ఈ న్యూమరికల్ కనుక అబ్జర్వేషన్ అయితే, if the earth loses its gravity for the body, అంటే ఒక ఎర్త్లో గ్రావిటీని లూజ్ అవుతే ఏమవుతుంది అని అడుగుతున్నాడు. The weight becomes zero but not mass అంటున్నాడు. అంటే వెయిట్ మాస్ గురించి మనం అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ మాస్ అనేది amount of matter present in the body. Okay, so weight W equals to M G అన్నట్టు, W is equals to M G. ఈ రెండింటిని తేడా చూడండి. ఓకే, ఇది gravity మీద డిపెండ్ అయి ఉంది, ఇది gravity మీద డిపెండ్ అయ్యి లేదు మనకి మాస్ అనేది. ఓకేనా, ఇప్పుడు ఏమంటున్నాడు ఫస్ట్ ఆప్షన్లో, the weight become zero but not mass అని అంటున్నాడు. సో కరెక్టే కదా మనకి ఇప్పుడు. సో వెయిట్ అనేది ఇప్పుడు gravity అనేది జీరో అయింది అనుకోండి, ఈ వాల్యూ జీరో అయిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా వెయిట్ అనేది మనకి జీరో అయిపోతుంది. బట్ ఇక్కడ మాస్ దేని మీద డిపెండ్ అవుతుంది, జీ మీద ఏం డిపెండ్ అయి ఉండదు కాబట్టి జీ అట్లైనా ఎట్లుంటుందో అట్లా ఉంటుంది. సెకండ్ ఆప్షన్ చూడండి, both mass and weight become zero. Okay, weight become zero అన్నాడు, ఇది రాంగ్ ఇది మనకి. ఓకేనా, సారీ ఇక్కడ మాస్ బికమ్ జీరో అన్నాడు, ఇది రాంగ్ మనకి. వెయిట్ బికమ్ జీరో అన్నాడు, ఇది కరెక్ట్ మనకి. C third option mass become zero but not weight అన్నాడు, బట్ not weight అన్నాడు, వెయిట్ బికమ్ జీరో కదా మనకి. Neither mass nor weight become zero అంటున్నాడు, అంటే ఇది కూడా జీరో కాదు అంటున్నాడు కాబట్టి ఇది జీరోనే కదా మనకి, ఇది ఈ వాల్యూ జీరోనే మనకి, ఈ వాల్యూ మాత్రమే జీరో కాదు. అంటే ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్ మనకి, weight become zero but not mass అన్నాడు, ఇది జీరో అవుతుంది కానీ ఈ మాస్ అనేది జీరో అవ్వదు అనేది ఫస్ట్ ఆప్షన్ మనకి కరెక్ట్ అవుతుందండి.